ఖమ్మంలో ఉధృతంగా ప్రవహిస్తోంది మున్నేరు వాగు. మున్నేరు పరివాహక ప్రాంతాల్ని వరద చుట్టేస్తోంది. పలు కాలనీలు సైతం వరద ముంపుకు గురయ్యాయి. ఇళ్లలోకి కూడా వరద నీరు చేరడంతో ఆ ఇళ్లలో ఉన్న జనమంతా డాబాల పైకెక్కి తమని తాము రక్షించుకునే ప్రయత్నం చేశారు. పలు గ్రామాలకు రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి.
ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు
మున్నేరు వాగు ఉధృతిని ప్రస్తుతం TV9 screen పై మనం చూడొచ్చు. మున్నేరు పరివాహక ప్రాంతాల్ని మొత్తం కూడా ఈ వరద నీరు చుట్టేసింది.
మన
కంప్లీట్ గా కాలనీలన్నీ నీట మునిగిపోయి కనిపిస్తున్నాయి. సెల్లార్లైతే అసలు కనిపించని పరిస్థితి. ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ డాబాల పైకెక్కి తమ ప్రాణాలు గుప్పెట్లో పట్టుకుని కూర్చున్నారు. మనం చూస్తున్నాం, పెద్ద పెద్ద అంతస్తులు పక్కన పెడితే ఇండిపెండెంట్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో దాని స్లాబ్ వరకు కూడా నీళ్లొచ్చేసిన సిచ్యువేషన్ మనం చూస్తున్నాం.
మున్నేరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషను ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు
ఈ నేపథ్యంలో కలెక్టర్ దీనిపై పూర్తిగా సమీక్ష జరుపుతున్నారు. సహాయక కార్యక్రమాలు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ వెంటనే అధికారులు అక్కడికి వెళ్ళాలి, సహాయక కార్యక్రమాలు అందించాలి అంటూ ఎప్పటికప్పుడు అధికారుల్ని అప్రమత్తం చేస్తూ ఉన్నారు.
మన
మనం చూస్తున్నాం, ఒక వ్యక్తి తన బిడ్డని టబ్లో పెట్టుకుని ఏ విధంగా తీసుకుని వెళ్తున్నాడని.
మున్నేరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషను ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు.
కంప్లీట్ గా వ్యక్తి మోకాలు నడుములోతు నీళ్ల వరకు మునిగిపోయి వాళ్ళ వాళ్ళ సామాన్లతో వాళ్ళ పిల్లా పాపలతో ఆ వాగును దాటుతున్న తీరు మనం చూస్తున్నాం.
ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు
ఎంతో ప్రమాదకరంగా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది ఆ వాగు. దాదాపు ఇళ్ల కూడా నీట మునిగిపోయిన పరిస్థితి కనబడుతుంది.
మార్కెట్ ఏరియా మాట ఇదంతా.
ఎక్కడో రెండు అంతస్తుల ఇళ్లున్న చోట ఒక అంతస్తు కంప్లీట్ గా నీటిలో మునిగిపోయింది.
మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా కనబడట్లేదు.
అందులో ఉన్న వాళ్ళంతా పైకి ఎక్కి వాళ్ళ ప్రాణాల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక చిన్న చిన్న ఇళ్లలో ఉన్న వాళ్ళైతే వాళ్ళ సామాన్లు నెత్తి మీద పెట్టుకుని మోసుకుని వెళుతూ ఆ వాగులోంచి ప్రమాదకరమైన వాగును దాటుతూ ఉన్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. చిన్న పిల్లల్ని కూడా ఏ విధంగా తీసుకుని వెళ్తున్నారో మనం చూస్తున్నాం.
మున్నేరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషను ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు.
పలు గ్రామాలకు ప్రస్తుతం రాకపోకలు నిలిచిపోయాయి. మున్నేరు పరివాహక ప్రాంతాల్ని కంప్లీట్ గా ఈ వరద చుట్టుముట్టేసింది.
ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో.
ప్రస్తుతం ఖమ్మంలో ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది మున్నేరు వాగు.